అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం ఆ సింహం కునుకు తీస్తూ ఉండగా ఒక ఎలుక సింహం పైన పడింది. వెంటనే సింహానికి మెలకువ రావడంతో కిసకిసా పరిగెడుతున్న ఎలుకని సింహము లటక్కుమని పట్టుకుంది. అల్పాహారంగా బానే ఉంటుందన్న ఉద్దేశంతో ఆ ఎలుకను నోట్లో పెట్టుకోబోయింది. అప్పుడు తెలివైన చిట్టెలుక సింహంని ఉద్దేశిస్తూ, ఓ రాజా, నన్ను వదిలేయి. నా చిన్న శరీరంతో నీకు ఎలాగూ ఆకలి తీరదు. నన్ను వదిలేస్తే ఏ రోజైనా నీకు పనికి వస్తాను అని ప్రాధేయపడింది. అడవికి మృగరాజు అయిన సింహం గర్వంతో నవ్వుతూ, నువ్వు నాకు ఏం పనికొస్తావులే కానీ క్షేమంగా వెళ్ళు అని ఆ ఎలుకను వదిలేసింది. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు సింహం అడవిలో వేటాడుతుండగా ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. తన బలంతో ఎంత ప్రయత్నించినా వల నుంచి బయటపడలేకపోయింది. చివరికి కోపంతో నిస్సహాయతతో గట్టిగా అడవి అంతా వినిపించేలా సింహగర్జన చేసిందనమాట. వెంటనే జంతువులన్నీ దడుచుకుని పారిపోయాయి. కొద్దిసేపటికి చిన్నగా భయంతో ఒక ఎలుక చెట్టు వెనక నుంచి కనిపించింది. మెల్లిగా సింహం దగ్గరికి వచ్చిన ఎలుక సింహం పరిస్థితి చూసి వెంటనే ఎలుక తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం మొదలుపెట్టింది. ఎలుక చాలాసేపు కష్టపడటంతో చివరికి వలలో పెద్ద చిల్లు తయారైంది. వెంటనే సింహం వలలో నుంచి బయటపడింది. ఎలుక వైపు కృతజ్ఞతతో తిరిగి ధన్యవాదాలు తెలపాలనుకునే సమయానికి ఎలుక తుర్రుమని పారిపోయింది. ఎలుక పారిపోవడాన్ని గమనించిన సింహం తన మనసులో ఇలా అనుకుందనమాట. ఏమని? ఒకరోజు ఇదే చిట్టి ఎలుకను నాకు ఏమి పనికొస్తుందిలే అనుకున్నాను. కానీ ఇదే చిట్టెలుక ఈరోజు నా ప్రాణాలు కాపాడింది. నేను ఏ జంతువును ఇక మీదట నుంచి తక్కువగా అంచనా వేయకూడదు. సో దీనివల్ల మనకు తెలిసింది ఏంటర్రా పిల్లలు, ఎప్పుడూ ఎవరిని తక్కువగా అంచనా వేయరాదు. సమయం వచ్చినప్పుడు అందరి సత్తా తెలుస్తుంది. సరేనా?
అన్నట్టు మరిచాను పిల్లలు, మీకు నేను చెప్పే కథలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను మీకు మరిన్ని కొత్త కథలు చెప్తూ ఉంటాను. సరేనా?